ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
అయితే ఇదంతా చూస్తుంటే సార్, ఇది అమెరికాలో ఉద్యోగాల, అమెరికన్స్కి ఉద్యోగాల పరిరక్షణ అనే పేరుతో వాళ్ళు ఇదంతా చేస్తున్నా, దీని వెనక ఇమ్మిగ్రెంట్స్ను భయపెట్టాలి, ఇమ్మిగ్రెంట్స్ని రాకుండా చెయ్యాలి అని ఒక రాజకీయ వ్యూహమే ఉందనేది అందరూ అనుకుంటున్న మాట. ఏ ఏమై ఉంటుంది సార్ ఇది?
ఇప్పుడు మేక్ అమెరికా గ్రేటు, లేకపోతే ఇప్పుడు మన దేశంలో కూడా మోడీ గారు America first, ఇప్పుడు మన ఇండియాలో కూడా make make in India India great అని నినాదాలతో వస్తారు కదండి.
America first, country first, make in India, yes, అవును.
ఈయన మేనిఫెస్టోలో ఏం చేశారంటే, ఈయన ట్రంప్ గారు మేనిఫెస్టోలో ఏంటంటే మేరే మేక్ అమెరికా గ్రేటు, అమెరికాకే నేను ప్రొడక్షన్స్ అన్ని ప్రొడ్యూసింగ్ చేసే కంపెనీస్ అన్ని తీసుకొస్తాను, మన అమెరికన్స్కు ఉద్యోగాలు కల్పిస్తాను, అంటే వాళ్ళకు శాలరీస్ కూడా ఇంక్రీజ్ చేస్తాను, ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఇస్తాను. అంటే గతంలో చూసుకుంటే అమెరికాలో Income Tax లేదండి.
హ్మ్.
యాక్చువల్గా Tariffs మీదనే ఆ కంట్రీ నడిచేది సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు.
బా
సో తర్వాత Income Tax అనేది తీసుకొచ్చారు అమెరికాలో. సో ఆయన ఏం చేశారంటే, ఆయన అడ్వైజర్స్ గతంలో మరి కంట్రీ టారిఫ్స్తోనే నడిచింది కదా, మరి Income Tax ఎందుకు వెయ్యాలి మన ప్రజల మీద అనే నినాదంతోనే వచ్చారు.
హ్మ్.
అందుకని వారు Tariffs వేస్తున్నారు, అమెరికన్స్ని గ్రేట్గా చెయ్యాలి, అమెరికన్స్కే ఉద్యోగాలు ఇప్పియాలని ఒక నినాదంతో వచ్చి వాళ్ళు గెలిచి గెలిచారు ట్రంప్ గారు.
ఓకే.
రెండోది ఏంటంటే అమెరికాలో అండి ఇప్పుడు చూసుకుంటే చాలామంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కువైపోయారు, లక్షలలో కోట్లలో ఇమిగ్రెంట్స్ అయిపోయారు. ఇప్పుడు మెక్సికన్సే కానీ, సౌత్ అమెరికన్సే కానీ, చైనీస్ వాళ్ళు కూడా చాలా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు, ఇండియన్స్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అవును. ఓ, దారుణంగా.
సో ఇప్పుడు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళు ఎక్స్పెడైటెడ్ రిమూవల్ చేస్తున్నారు, అంటే డిపోర్ట్ చేస్తున్నారు. అంటే చాలామందికి ఇప్పుడు ప్రతిరోజు నిన్నగాక మొన్న కూడా వాళ్ళు ఇప్పుడు చైనీస్ రెస్టారెంట్స్ మీద దాడి చేస్తున్నారు, అంటే రైడ్స్ చేస్తున్నారు. చేస్తే రైడ్స్ చేస్తే ఇమిగ్రేషన్ పోలీస్ వాళ్ళకి రిఫ్రిజిరేటర్లలో పాస్పోర్ట్లు దొరుకుతున్నాయి, దొంగ పాస్పోర్ట్లు, దొంగ డ్రైవింగ్ లైసెన్స్లు, దొంగ ఐడి కార్డులు అన్నీ దొంగ దొరుకుతున్నాయి.
బా
మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అన్ని చైనీస్ రెస్టారెంట్ల మీద రేడ్ చేస్తే అమెరికా మొత్తంలో దానికి మనీ లాండరింగ్ కూడా చేస్తున్నారు చైనీస్. మనీ లాండరింగ్ కాకుండా even drug offences, drug trafficking, drug cartels కూడా ఉన్నాయంట.
బా బా
ఇప్పుడు విపరీతమైన అంటే క్రైమ్ బయటపడుతుంది. గతంలో వీళ్ళు ఏమనుకునే వాళ్ళు అంటే ఈ డ్రగ్ కార్టల్స్ అంతా కూడా సౌత్ అమెరికన్సే చేస్తున్నారు అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు చూస్తుంటే చైనీస్ వాళ్ళు కూడా చేస్తున్నారు.
బా
మరి ఇప్పుడు లీగల్ ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ అవుతుంది, వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు ఇప్పుడు. అంటే ఒక్క ఇండియన్స్ టార్గెట్ ఏం లేదండి అక్కడ, ఎందుకంటే ఇండియన్స్ కూడా కొంతమంది ఉన్నారు మన వాళ్ళు, అంటే గుజరాతీసు, పంజాబీసు, కొంతమంది తెలుగు వాళ్ళు, సౌత్ ఇండియన్స్ కూడా ఇల్లీగల్గా రోడ్ అంటే క్రాస్ చేసి ఉన్నారు ఉన్నారండి ఉన్నారండి.
ఓకే సార్ ఉన్నారు ఆరు లక్షల మందో ఎంతమంది ఉన్నారంట. అవును. హ్మ్.
సో అంటే స్టూడెంట్సే కానీ H1B వాళ్ళని ఎందుకు తను తీసుకున్న డిసిషన్స్ ఎఫెక్ట్ అవుతున్నాయంటే సెవెంటీ ప్లస్ పర్సెంట్ మన ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఇండియన్సే.
ఓకే.
అంటే డబ్బు ఖర్చు పెట్టుకొని చదువుకోవడానికి పోయిన వాళ్ళు, తర్వాత కాస్త చైనీస్, వేరే కంట్రీస్ వాళ్ళు.
అవును.
మరి H1B programmers కూడా మన వాళ్ళే, ఎందుకంటే హైటెక్ IT professionals అంతా మన వాళ్ళే. సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన వాళ్ళు.
అవును.
మరి మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ సైన్స్ చేస్తే మరి ఉద్యోగాలు మన వాళ్ళే కదా తీసుకునేది. రెండోది ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, more than seventy percent I T companies మన ఇండియన్స్ రన్ చేస్తారండి.
హ్మ్.
IT professionals కూడా మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ మన వాళ్ళే ఉన్నారు. సో టెక్నాలజీ వర్కర్స్కి ఏదన్నా డెసిషన్ తీసుకుంటే మెజారిటీ ఎఫెక్ట్ అయ్యేది మన ఇండియన్స్కే. సో మన మీడియా వాళ్ళు, మన పాలిటీషియన్స్, మన వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే ఇండియన్ టార్గెట్ చేస్తున్నాడా అని ఒక క్వశ్చన్.
ఓకే.
ఎందుకంటే ఎఫెక్ట్ మన మీద ఎక్కువ పడుతుంది కనుక.
ఎగ్జాక్ట్‌లీ. ఇంకోటి మోడీకి ఆయనకి మధ్య కూడా కొంచెం చెడినట్టు కనబడుతుంది. ఒకప్పుడు మంచి ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం చెడినట్టు కనబడుతుంది. If I am not wrong.
అంటే ఈయన ఈయన ఏంటంటే మా మా అధ్యక్షుల వారు, ఆయనకి ఎవరు ఫ్రెండ్స్ లేరు, ఆయనకి ఎవరు ఎనిమీస్ లేదు. ఆయన ఓవర్ నైట్ డిసిషన్ తీసుకుంటారు. ఆయనకి ఇష్టం లేకుండా ఎవరైనా ఏదైనా చేస్తే డిసిషన్ తీసేసుకుంటారు ఆయన. ఎందుకంటే ఆయన వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా సంప్రదించారు ఆయన. ఎందుకంటే ఆయన మొదటి నుంచి రాజకీయవేత్త కాదు, వ్యాపారస్తుడు. ఒక కౌన్సిలర్ అయింది లేదు, ఎమ్మెల్యే అయింది లేదు, ఎంపీ అయింది లేదు. ఆయన నేరుగా రెండుసార్లు ప్రెసిడెంట్ అయ్యారు ఆయన. మరి ఆ మెచ్యూరిటీ, ఆ బిజినెస్ మ్యాను, ఆయన richest man in the world కదా, ఆయనకు ఆయన లెవెల్లోనే చేస్తారు. సో రాజకీయ పరంగా అడ్వైజులు తీసుకొని, ఆయన దగ్గర ఎవరైతే అడ్వైస్ తీసుకొని డెసిషన్ తీసుకోరు వారు.
సార్, ఇప్పుడు ఫెడరల్ కోర్ట్స్‌లలో చాలా వాటిలలో కేసులు పడ్డాయి కదా! ఈ లక్ష డాలర్ల ఇష్యూ మీద. మరి ఆహ్, తాత్కాలికంగా స్టే ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉందా సార్? టెంపరరీ స్టే ఏమన్నా ఛాన్స్ ఉందా? అంటే ఎంత బలంగా ఉంది? అందరూ వెయిట్ చేస్తున్నారు దానికోసం.
డెఫినెట్గా వస్తుందండి.
హ్మ్.
అంటే నా వ్యూ అది.
సార్.
ఎందుకంటే ఈ ఫ్యాక్టర్స్ జడ్జెస్ అన్ని చూస్తారు, అంటే రాజ్యాంగ పరంగా చేస్తున్నారా.
ఓకే.
రెండోది ఏంటంటే కొన్ని ఎవరై ఏవైతే వారు డిసిషన్స్ తీసుకుంటున్నారో, ఇప్పుడు ఈ ప్రొక్లమేషన్ అది కూడా ఫీజు ఇంక్రీజ్ చేయాల్సింది అవన్నీ కూడా రెండు హౌజెస్లలో అంటే సెనేట్లోను కాంగ్రెస్లో అది ఆమోదం పొందిన తర్వాతనే డెసిషన్స్ తీసుకోవాలి వారు.
సార్.
కానీ వారు ఏం చేస్తున్నారు, ఆ రెండు అంటే మన దగ్గర మన దగ్గర ఇక్కడ ఎట్లయితే లోక్సభ రాజ్యసభలో అను అంటే ఆమోదం పొందిన తర్వాత చెయ్యాలి కదా, వారు అలాంటి ఏం చేయకుండా చేస్తున్నారు కనుక ఏమంటారంటే అక్కడ విశ్లేషకులు ఏమంటారంటే ఇది చెల్లనేరదు.
ఎగ్జాక్ట్.
అంటే అక్కడ లీగల్ స్కాలర్స్ కూడా ఏమంటారంటే ఇది రెండు అంటే అప్పర్ హౌస్, లోవర్ హౌస్, సెనేట్లో ఉన్న కాంగ్రెస్లో ఆమోదం పొందిన తర్వాతనే వారు తీసుకోవాలి.
హ్మ్. రైట్.
చాలా మటుకు వారు డిసిషన్స్ ఏదైతే తీసుకుంటున్నారో అందులో ఆమోదం పొందకుండానే తీసుకుంటున్నారు కనుక చెల్లనేరదని కొంత విశ్లేషణ.
ఎందుకంటే గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటివి అనుకోండి, లక్ష డాలర్లు కట్టి తెచ్చుకుంటారు వాళ్ళ ఎంప్లాయీస్ని, ఎంతమంది అంటే అంత తెచ్చుకుంటారు. కానీ స్టార్టప్ కంపెనీల పరిస్థితి ఏంటి?
అదేనండి, ఇప్పుడు దాన్ని డిస్క్రిమినేషన్ ఎఫెక్ట్ కదా.
కదా.
ఇప్పుడు మీరు పెద్ద కంపెనీస్కు మీరు ఫేవరెటిజమే కదా, ఇండైరెక్ట్లీ డబ్బున్న వాళ్ళే తెచ్చుకోవాలి, పెద్ద కంపెనీసే తెచ్చుకోవాలంటే మీరు ఫేవరెటిజమే కదా పెద్ద కంపెనీస్కు.
రైట్.
మరి పెద్ద కంపెనీస్కు మీరు ఫేవరెటిజం చేస్తున్నారంటే మీరు బయాసు, ప్రెజుడిసే కదా చిన్న కంపెనీల మీద.
చాలా దారుణంగా.
అంటే ప్రెజుడిస్ అంటే మీరు పక్షపాతం చూపిస్తున్నట్టే కదా. ఎప్పుడైతే ఏ డిసిషన్ అయినా, ఏ డిసిషన్ ఎవరు తీసుకున్నా పక్షపాతంగా ఉంటే అది అమెరికన్ రాజ్యాంగం ప్రకారం చెల్లనేరదండి.
సూపర్.
సో అందుకనే ఇవి చెల్లనేరవు అంటే నా లీగల్ అనాలిసిస్.
ఓకే. కరెక్ట్.
ఎందుకంటే నేను కూడా అమెరికాలో చదువుకున్నాను కనుక లా చెప్పగలుగుతున్నాను.
అక్కడే ఉంటున్నారుగా మీరు.
అవునండి.
అమెరికాలో ఇప్పుడు మీరు ఏం చేస్తుంటారు సార్ ఎగ్జాక్ట్లీ? అంటే మన వాళ్ళకి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్.
అంటే నార్మల్గానండి నా అనుభవము, నేను ఇండియాలో లా చదువుకున్నాను, ఇక్కడ కూడా ప్రాక్టీస్ చేస్తాను.
ఎస్.
లండన్లో లా చదువుకున్నాను, అక్కడ ప్రాక్టీస్ చేస్తాను. ఆస్ట్రేలియాలో కూడా లా చదువుకున్నాను, అమెరికాలో కూడా లా చదువుకున్నాను. మళ్ళీ పిహెచ్డి ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. నేను కొన్ని కన్సల్టింగ్ కంపెనీస్ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటాను. మా ఫర్మ్స్ ఏంటంటే ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉంటారో వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు కలిగితే, అంటే ఇప్పుడు మ్యారేజ్ ప్రాబ్లమ్స్ అయినా, లేకపోతే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ అయినా, వీసా ప్రాబ్లమ్స్ అయినా, ఏ ప్రాబ్లమ్స్ అయినా వాళ్ళకు మేము సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటాము.
ఎస్. ఓకే.
ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు మాకు, ఎందుకంటే వాళ్ళకు కంఫర్టబుల్ ఫీల్ అవుతారు తెలుగులో అడిగితే అని.
ఎగ్జాక్ట్లీ. అవును.
మేము అందరిలాగా ఏదో ఐదు వందల డాలర్లు తీసుకొని సూచనలు సలహాలు ఇవ్వము, చాలాసార్లు కూడా ఫ్రీగా ఇస్తాము. ఇచ్చి వాళ్ళకి ఏదైనా కూడా ప్రాబ్లమ్స్ హెల్ప్ చేస్తాం. రెండోది ఏంటంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మీ ప్రేక్షకులు, ఇప్పుడు మీరు ఒక ఇండియన్ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళారనుకోండి ఒక విడాకుల గురించి, వాళ్ళు ఇండియాకు సంబంధించిన లా ప్రకారమే అడ్వైస్ చేస్తారు.
అవును. అవును.
ఇప్పుడు ఎవరన్నా మీరు యుఎస్ లా దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ అమెరికాలో ఉంటున్నారు, టెక్సస్లో, భార్యాభర్తలకు వాళ్ళకు విడాకుల ప్రాబ్లం అవుతుంది, పిల్లలు ఉంటారు, అక్కడ ప్రాపర్టీస్ ఉంటాయి, ఇక్కడ ప్రాపర్టీస్ ఉంటాయి. ఎవరన్నా మీరు టెక్సస్లో అమెరికన్ అటార్నీ దగ్గర పోతే ఆయన అమెరికన్ లా ప్రకారమే చెప్పగలుగుతాడు. మరి ఒకవేళ వీళ్లకు ఇండియాలో పెళ్లి చేసుకొని హిందూ ధర్మం ప్రకారం అక్కడికి వచ్చి విడాకులు తీసుకోవాలనుకుంటే మరి అక్కడ ఒక బిడ్డ పుడుతుంది, ఇక్కడ ఒక ఇండియాలో బిడ్డ పుడుతుంది, ఇక్కడ ప్రాపర్టీస్ ఉంటాయి, అక్కడ ప్రాపర్టీస్ ఉంటాయి, మరి ఏ కోర్టులోకి వెళ్ళాలి, ఏ న్యాయశాస్త్రం అప్లికబుల్ చేయాలి, ఇవన్నీ కూడా కాంప్లెక్స్ ఇష్యూస్ అండి.
చాలా.
ఇవన్నీ కూడా మేము అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే నాకున్న నాలుగైదు దేశాల్లో లా చదువుకున్నాను కనుక అడ్వైస్ చేసి హ్యాండిల్ చేయగలుగుతాం. అంటే ఇవన్నీ క్రాస్ కంట్రీ జ్యూరిస్డిక్షనల్ ఇష్యూస్ అంటారండి. అలాగే ఇంగ్లాండ్లో కూడా మా ప్రాక్టీస్ ఉంది. అక్కడి నుంచి క్లయింట్స్ కూడా మేము సలహాలు ఇస్తాం, సూచనలు ఇస్తాం. ఎందుకంటే నేను ఆస్ట్రేలియాలో కూడా లా చదువుకున్నాను కనుక అక్కడ కూడా అక్కడి నుంచి కాల్ చేసిన వాళ్ళకు కూడా సూచనలు, సలహాలు ఇస్తాం.
Wonderful sir. అంటే ప్రేక్షకులకి చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఇలాంటి ఇష్యూస్తో ఉన్న వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది సార్.
అవునండి,
Thank you. And ఇంకొకటి సార్, Reverse Brain Drain అంటే అమెరికా వాళ్ళు తెలివి తక్కువగా చేశారేమో ఇది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మీరు అట్లా ఇంపోజ్ చేసి ఎవరిని రానియకుండా చేస్తే మళ్ళీ వాళ్ళు వర్క్ అంతా ఇండియాకే పంపిస్తారుగా. ఇది ఇట్లా ఇట్లా అవ్వదా ఇది?
అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది వెనక్కి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ముందు ముందు ఎవరైనా అక్కడ డిగ్రీలు, మాస్టర్స్ చేసిన వాళ్ళు కూడా మనకు అక్కడ ఫ్యూచర్ లేదని చెప్పి గ్రీన్ కార్డ్స్ ఇప్పటికే ఇరవై ఇరవై ఐదేళ్ళు పెండింగ్ ఉంది, ఇంకా డిలే అవుతుంది. రెండోది ఏంటంటే ఇలాంటి పాలసీస్ వచ్చినప్పుడు కంపెనీస్ కూడా హైర్ చేయడానికి ఉండదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత ధనం ఉండదు, డబ్బు ఉండదు. రెండోది. మూడోది ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా మీరు చూడలేదు, మీ మీ వ్యూవర్స్కి ఏంటంటే ఇది ఒక న్యూస్, చైనా వాళ్ళు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కొన్ని వేల వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు. అమెరికాలో ఉన్న కంపెనీస్ కూడా కొంటున్నారు చైనీస్.
అబ్బా,
ఇప్పుడు ఎప్పుడు కూడా చైనీస్ ఇండియన్ హైటెక్ ప్రొఫెషనల్స్కు వర్క్ పర్మిట్స్ ఇచ్చిన దాఖలా లేవు. ఇప్పుడు చైనా వాళ్ళు ఇప్పుడు మన ఇండియన్స్ను ఇన్వైట్ చేస్తున్నారు, జాపనీస్ ఇన్వైట్ చేస్తున్నారు, జర్మనీ వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు.
లేవు. వా వా
మన యంగ్ ఇండియన్ ప్రొఫెషనల్స్ని వాళ్ళు వర్క్ పర్మిట్ చేసి పిలుస్తున్నారు వాళ్ళు.
ఓ
అంటే చాలామంది ఇప్పుడు అవుట్ సైడ్ అమెరికా ఆలోచిస్తున్నారు ఇప్పుడు. So that is going to be a reverse brain drain. డెఫినెట్గా జనాలు బయటి కంట్రీస్కి ఆలోచిస్తున్నారు ఇప్పుడు.
అంతే కదా సార్.